కటిక దరిద్రంలో ఉన్న తృప్తి ఉంటే అన్నీ ఉన్నట్లే. అలక పాన్పు మీద పనుకున్నా నిద్ర రాకపోతే ఏమీ లేనట్లే. అదృష్టం ఏంటో తెలుసండి, ఇక్కడ అలా పనుకొని నిద్రపోగలిగితే చాలు, అంతకన్నా ఆరోగ్యం ఏం కావాలా? మంచం ఎక్కి రెండే రెండు నిమిషాలు కళ్ళు మూసుకుంటే చాలు, చక్కని గురకబెట్టి నిద్రపోవాలా. అంతకంటే ఇంకా ఆరోగ్యం ఏం కావాలా? మంచం మీద పనుకొని అటు ఇటు 2 గంటల సేపు దొర్లాడటం కంటే, ఆ లైట్ అమెరికా నుంచి తెచ్చా, ఈ లైట్ మా ఇండియా చైనా నుంచి తెచ్చా అని ఆ గోడలన్నీ చూసుకునే కంటే చక్కగా నిద్రపోగలిగితే ఇంకేం కావాలా? అంతకు మించిన తృప్తి, ఆనందం ఏముంది ఈ జీవితంలో కదా? ఈ కడుపుకు కావాల్సింది పట్టెడన్నం, కోటి విద్యలు కూటి కొరకే. కాకపోతే ఈ కోటి విద్యలలో కుటిల విద్యలు ఉండకూడదు. కుటిలాత్ములుగా మనము జీవించకూడదు. కుటిల మనస్తత్వాలతో జీవించకూడదు.